మీమర్స్ అందరి కోసం మట్కా నుండి ఒక పవర్ఫుల్ డైలాగ్ చెప్తే.
మీలాంటి మంచోళ్ళ వల్ల టైంకి వర్షాలు పడుతున్నాయి, పంటలు పండుతున్నాయి. కానీ నాలాంటి చెడ్డోళ్ళ వల్ల ఓ 10 మంది కడుపులు నిండుతున్నాయి. Nature balance. Thank you very.
అన్న, లాస్ట్గా ఇప్పుడు మట్కా అనే గేమ్ ఏంటంటే ఓపెనింగ్ నెంబరు, Closing number అనేది ఉంటుంది కదా.
Closing.
ఓపెనింగ్ అంటే సినిమా చూడాలని చాలామంది ఫ్యాన్స్ వస్తారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు అంటే ఓపెనింగ్ ఎలా మైండ్ సెట్తో రావాలి, ఎలా వస్తే మీకు ఎలా ఎక్కుద్ది అనే టైప్.
అంటే ఒక ఇంటెన్స్ ఫిలింని అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు దీంతో. మీరు కామెడీ కావాలి అంటే ఈ సినిమా కాదు. Okay, it's not a funny this thing. ఒక ఇంటెన్స్ గ్యాంగ్స్టర్ డ్రామా ఎక్స్పెక్ట్ చేసి ఒక డిఫరెంట్ రెట్రో వింటేజ్ సినిమాని మీకు ప్రజెంట్ చేయాలనే ఉద్దేశంతో వచ్చాం. Expect that and expect ఏంటంటే డీటెయిల్డ్ డెప్త్ ఉన్న స్టోరీ టెల్లింగ్. ఒక సూపర్ఫిషియల్గా పై పైన జరిగేది ఉండదు. ఇంకోటంటే టుడే ఆడియన్స్ కూడా చాలా స్మార్ట్గా మారిపోయారు. ప్రతిదీ అట్టుపండు పోల్చి చెప్పాల్సిన అవసరం లేదు మీకు, ప్రతి సీన్ ప్రతిదీ. So lot of dialogues, lot of intentions from the characters are between the lines. అన్నీ అర్థమవుతాయి, జనాన్ని ఛాలెంజ్ చేసి జనాలు ఆలోచించే విధంగా ఉంటాయి డైలాగ్స్ అన్నీ కూడా సినిమాలో. I think it been intense nice gangster drama with good high moments in the film.